హలో అండి అందరికీ, welcome back to my channel Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈ వీడియో దేనికి రిలేటెడ్ అనేది తమ్నైల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను, కానీ ఒక్కసారి మళ్ళీ నా నోటితోటి చెప్తున్నాను. First time baby related stuff shopping చేయటం అనమాట. చాలా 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 కొత్త ఎక్స్పీరియన్స్. ఈ ఎక్స్పీరియన్స్ అనేది మనం ఫేస్ చేస్తేనే ఆ ఆనందం తెలుస్తుంది అనమాట. చిన్న చిన్న బట్టలు, చిన్న చిన్న సాక్సులు, చిన్న చిన్నవన్నీ కొంటూ ఉంటుంటే ఎంత బాగుందంటే ఇన్ని ఉంటాయా అని అనిపించింది.
అయ్య బాబోయ్!
ఈ సైజులో ఎలా తయారు చేస్తారు అసలు, ఎలా వీళ్ళకి తయారు చేయబుద్ధి అయ్యింది అని చెప్పేలా ఉన్నాయన్నమాట. అంటే బుడ్డి బుడ్డి సాక్సులు జీరో టు త్రీ మంత్స్ తీసుకు తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. ముందుగా మేమేం కొనకూడదు అని చాలా డిసైడ్ అయ్యాము. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ హాస్పిటల్స్లో మనం క్యారీ చేయాల్సిన థింగ్స్ ఉంటాయి కాబట్టి ఇక తప్పదు షాపింగ్ చెయ్యాలి అని అనుకున్నాము. లాస్ట్లో షాపింగ్ చేయడానికి రెడీ అయ్యాము.
సో అన్నీ
బేబీ రిలేటెడ్ థింగ్స్ అన్నీ లిస్ట్ రాసుకొని కొన్ని పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ తీసుకుందాం అనుకున్నాం, సాక్స్ తీసుకుందాం అనుకున్నాం, క్యాప్స్, షూస్, మిటన్స్ ఇట్లా ఆ స్టఫ్ అంతా తీసుకుందాము. ఎక్కువ వద్దు, ఎందుకంటే బేబీస్ ఏంటి ఫాస్ట్ ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది కదా, సో ఎక్కువ తీసేసుకుని అవన్నీ మళ్ళీ వెయ్యలేక అలా అని చెప్పి పడేయలేక బుడ్డి బుడ్డివి ఏం పడేస్తాను చెప్పండి, మన బట్టలే మనం చాలా వరకు పడేయడానికి నచ్చం కదా. సో ఇట్లా ఇవన్నీ డిసైడ్ అయ్యి కొన్ని తీసుకుందామని చెప్పేసి వెళ్ళాం.
సో అలా ఫస్ట్
ఫస్ట్ ఒక షాప్లో ట్రై చేసాం, దాని తర్వాత వేరే షాప్కి వెళ్ళాము. డిఎం అని నేను చాలా వీడియోస్లో మీకు చెప్తూ ఉన్నాను. డిఎంలో క్లోత్స్ చాలా చాలా బాగుంటాయి. ముందు వెళ్ళిన షాప్ వచ్చేసి ఐన్స్టైన్స్ ఫ్యామిలీ అనమాట. అక్కడ కూడా చాలా బాగున్నాయి.
కానీ ఐన్‌స్టీన్స్ ఫ్యామిలీ
ఫ్యామిలీలో మాకు ఏమనిపించిందంటే క్లోత్స్ క్వాలిటీ అది చాలా బాగుంది, లైక్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు. కాకపోతే కాస్ట్ వచ్చేసి టూ హై అనిపించింది. అండ్ డిఎంలో కూడా క్లాత్స్ క్వాలిటీ అది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు. ఇక్కడ కూడా కొంచెం హై ఇన్ కాస్ట్. కాకపోతే బేబీకి ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి మేము అన్ని షాప్స్లో తీసుకొని షాప్లోవి ప్రిఫరబుల్ అనేవి చూద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాం.
ఏ షాప్‌లోవి
Because ఇది మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇప్పటి వరకు మేము బేబీ రిలేటెడ్ స్టఫ్ ఎప్పుడు అంత క్లియర్గా ఇదా ఇదా అని చెప్పేసి అంత పర్టికులర్గా అస్సలు చూడలేదు. ఏదైనా మన అనుకునేటప్పుడే ఆ ఫీల్ వస్తుందేమో. అంటే గిఫ్ట్ చేసాము చాలామంది కిడ్స్కి, కానీ ఇంత రీసెర్చ్, ఇంతలా చెకింగ్ ఇదంతా జరగలేదన్నమాట. అందుకనే ఇంకా అన్ని షాప్స్ అంటే బేబీ రిలేటెడ్ స్టఫ్ ఏ ఏ షాప్స్లో ఉంటుందో ఆ షాప్స్ అన్నిటిల్లో ఒక్కొక్కటి ఏదైనా ఒక్కొక్కటి తీసుకుందాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. డిఎంలో వచ్చేసి ఉలెన్ మిటన్స్ తీసుకున్నాము. అవేంటి అంటే వింటర్ కదా, మా బేబీ వింటర్ బేబీ జాన్లో వస్తుంది కాబట్టి కొంచెం టెంపరేచర్ అది తనకి చేతులు అవి చల్లబడిపోకుండా ఉండడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట.
అక్కడ ఆన్ స్క్రీన్ మీరు నా
ఫేస్ చూసి ఉంటే నా ఆనందం అసలు నేను చెప్పలేకపోతున్నాను. ఒక పక్కన ఆయాసం వచ్చేస్తుంది, because నేను అది నైన్త్ మంత్ క్యారింగ్ అనమాట. అప్పుడు వెళ్ళాము షాపింగ్కి.
ఆఫ్‌లైన్
ఆన్లైన్ షాపింగే కాకుండా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసాము. అమెజాన్లో ప్రామ్ తీసుకున్నాము. ఇది త్రీ ఇన్ వన్ ప్రామ్ అనమాట. బ్లాక్ ఫ్రైడే సేల్లో తీసుకోవడం జరిగింది. ఒకవేళ మీకు కనుక కాస్ట్ కావాలి అంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను కాస్ట్ ఎంత అనేది చెప్తాను.
బేబీ
వచ్చాక ఇవన్నీ ఫిక్స్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి బేబీ రాకుండానే ఇదంతా ఫిక్స్ చేసేసుకుని అంత కరెక్ట్గా ఉందా లేదా, లేదు అని అంటే రిటర్న్ బ్యాక్ ఏమైనా పెట్టాలా అన్నట్టు చెక్ చేసుకుంటున్నాం అనమాట.
సో భార్గవ్ గారు అక్కడ అంతా ఫిక్స్ చేస్తున్నారు. అండ్ దీంట్లోనే కార్ సీట్ వచ్చేసింది. అండ్ హాస్పిటల్కి మనం తీసుకెళ్లాల్సింది కూడా ఇందులోనే వచ్చేసింది. As I told you three in one కాబట్టి నేను ఇది బెస్ట్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒక్కొక్కటి కొనుక్కునే బదులు ఇలా అన్నీ ఒకేసారి కొనేసుకోవటం.
ఇంకా మేము డైపర్ చేంజింగ్
టేబుల్, ఉయ్యాల ఇవన్నీ కూడా తీసుకున్నాము. But I couldn't capture those videos అనమాట. నేను ఎప్పుడైనా బేబీ రిలేటెడ్ వీడియోస్ ఏమైనా పెడితే అందులో నేను మీకు చూపిస్తాను.
అదొక
ఒక రోజు తీసుకున్నాం, మళ్ళీ షాపింగ్కి వెళ్ళాం అనమాట. ఎందుకో నాకు ఇంకా ఇంకా బట్టలు కొంటే బెటర్ కదా అన్నట్టు అనిపించింది. వింటర్ కాబట్టి వింటర్ రిలేటెడ్ స్టఫ్ అది తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ అదే చూపిస్తున్నాను అనమాట. ఆ బట్టలు ఎంత బుజ్జిగా ఉన్నాయంటే అసలు ఎన్ని తీసుకుంటున్నా ఇంకా ఇంకో రెండు జతలు తీసుకుంటే బాగుండు, ఇంకో నాలుగు జతలు తీసుకుంటే బాగుండు, ఇంకో మూడు జతలు తీసుకుంటే బాగుండు అని అసలు ఎన్ని తీసుకున్నా కడుపు నిండట్లేదు అనమాట. ఇంకా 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 తీసేసుకుందాం అని చెప్పేసి అనిపిస్తుంది.
నిజం చెప్పాలంటే
అంటే మన షాపింగ్ కన్నా మన పుట్టబోయే వాళ్ళకి షాపింగ్ చేస్తాం చూడండి, అస్సలు తనివి తీరదు, కడుపు నిండదు, కన్ను నిండదు, అలా కొంటూనే ఉంటాం. ముందు మాత్రం ఇంట్లో ఏమనుకుంటామంటే ఎందుకు ఎదిగిపోతారు కదా కొనొద్దు అని అనుకుంటాం. కానీ కొట్టుకెళ్తే అస్సలు చెయ్యి ఆగదు, దురదెక్కిపోయి మనమే ఎక్కువ కొనేస్తూ ఉంటాం అనమాట. మేము అలా అలా ఇలా అలా ఇలా అలా ఇలా చేసి ఇక్కడే ఓన్లీ నేను భార్గవ్ గారు కలిపి పదమూడు పదహారు జతలు అయితే కొనేసాం అనమాట.
ఒక
కొన్ని హాస్పిటల్కి పట్టుకెళ్దామని, కొన్ని ఫోటోషూట్స్ వన్ మంత్కి టూ మంత్కి అట్లా చేస్తాం కదా. సో మేము ఎట్లా తీసుకున్నామంటే zero to three months, three to five months, four to six months అట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ తీసుకున్నాం అనమాట. అండ్ సిఎండే అనే షాప్లో అప్పుడు సేల్లో ఉన్నాయి.
అప్పుడు బేబీ బట్టలు
సో సేల్లో ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక నైన్ మంత్స్ వరకు సరిపడే, నైన్ మంత్స్ కూడా కాదేమో, ఎయిట్ మంత్స్ వరకు సరిపడే బట్టలన్నీ తీసుకుని కలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ మేము ఏం చూస్తున్నామంటే బేబీ ఇంటికి వచ్చేటప్పుడు ఒక మంచి డ్రెస్ ఏదైనా తీసుకుందాం అన్నట్టు చూస్తున్నాం.
దానికి
ఎక్సర్సైజ్ తీసుకోవడం ఎందుకు, కరెక్ట్ సైజ్ అయితే మంచిది కదా అని చెప్పేసి జీరో టు త్రీ మంత్స్ ఉండే బట్టలు ఏమన్నా ఉంటే చూద్దామని చెప్పేసి తీసుకున్నాం. మాకు ఒక రెండు జతలు దొరికాయి అనమాట. రెండు విడివిడిగా చూస్తే ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్నది ఉంది అనిపిస్తుంది. దగ్గర దగ్గరగా పెట్టి చూస్తే సేమ్ సైజ్ అనిపిస్తుంది. సో అలా ఆలోచించి ఇంకా ఒక డ్రెస్ అని ఫిక్స్ అయ్యి అది తీసుకున్నాం అనమాట.
నాకన్నా ఎక్కువ
ఎక్కువ బా భార్గవ్ గారు థింక్ చేసేస్తున్నారు అసలు ఎలాంటివి తీసుకోవాలి, ఏవి వేసుకుంటే బాగుంటుంది, ఏ కలర్ అయితే ఇదిగా ఉంటుంది, అది ఇది అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. అండ్ ఇక్కడ లైట్ కలర్స్ తీసుకున్న పెద్ద ఏమీ మాసిపోవు, ఎందుకంటే ఇక్కడ మా బట్టలే మాయట్లేదు, ఆ బుడ్డదాని బట్టలు ఏం మాస్తాయి చెప్పండి. మ్యాక్సిమం పడుకుని ఉంటుంది కదా. సో యా లైట్ కలర్స్ అయినా పర్లేదు అని చెప్పి ఇంక లైట్ తీసుకున్నాం అనమాట. అలా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత బాగా అలిసిపోయాను. అప్పటికే నాకు ఆకలేసేస్తుంది.
ఇంటికి వెళ్ళి
వెళ్ళి చేసుకొని తినే ఓపిక అస్సలు లేదు. అండ్ ప్రెగ్నెన్సీ టైంలో నాకు లేదంటే మరి అందరికీ అట్లా ఉంటుందో తెలియదు కానీ పిజ్జా క్రేవింగ్ అయితే గట్టిగా ఉంటుంది అనమాట. అలా అని రోజు పిజ్జా తింటా అని కాదు, కానీ పిజ్జా క్రేవింగ్స్ అయితే మంచిగా ఉన్నాయి.
ఇక అక్కడ దగ్గరలో
లో పిజ్జా హట్ అని ఉంటే నాకు పిజ్జా కావాలని చెప్పేసి వెళ్ళాము. ఈ లోపు పిజ్జా రావడం లేట్ అవుతుందని వాటర్ మిలన్ జ్యూస్ ఒకటి ఆర్డర్ ఇచ్చుకున్నాను. నేను పిజ్జా తీసుకున్నాను.
చికెన్ పిజ్జా తీసుకున్నాను అనమాట నేను. భార్గవ్ గారు వచ్చేసి గార్లిక్ బ్రెడ్ తీసుకున్నారు. సో ప్రెగ్నెన్సీలో పిజ్జా భలే ఉంటుంది, అద్భుతం అనమాట. ఇప్పుడు నాకు చెప్తున్నా కూడా నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది ప్రెగ్నెన్సీలో పిజ్జా. సో అలా నేను పిజ్జాని ఎంజాయ్ చేస్తుంటే భార్గవ్ గారు గార్లిక్ బ్రెడ్ని ఎంజాయ్ చేశారు. That's how we ended up the day and shopping too. So guys, if you like this little shopping vlog of my baby, మీరు చేయాల్సింది ఏంటి అంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel to watch more and more vlogs from my channel.